హాయ్ అండి, welcome back to my channel Andhra Vantalu. ఇప్పుడు మీకు వేడివేడిగా పప్పు చారు ఎలా చేయాలని చూపిస్తానండి. అందరికీ చాలా ఇష్టం కదా పప్పు చారు అంటే. నా స్టైల్లో ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను. ఆంధ్రాలో స్పెషల్ వంటకాల్లో ఇది ప్రత్యేకమైన ప్లేస్ని కలిగి ఉంటుందండి. మనకి అందరికీ ఇష్టం కదా. అది ఎలా చేయాలో చూసే ముందు మీకు ఇందులో వేసే ఉల్లిపాయలు చూపించాలండి. చిన్ని చిన్ని ఉల్లిపాయలు చూస్తున్నారు కదా, మా పేరెంట్స్ చిన్నప్పుడు ఎక్కువగా వచ్చాయి. ఇప్పుడు అసలు దొరుకుతలేదండి, చాలా కష్టం. అలాగే రేట్ కూడా ఎక్కువే ఉంటుంది. చూస్తున్నారు కదా చిన్న చిన్న ఉల్లిపాయలు. ఇవి టేస్టే కాదండి, ఆరోగ్యపరంగా చాలా మంచిది కూడా. అందరికీ కళ్ళగలగ ఐడియా ఉంది కదండి, అవి చాలా సివియర్గా వచ్చేది వరకు వీటిలో రసం తీసి కంట్లో వేసేవారు. అప్పుడు పొద్దున కల్లా క్లియర్ అయిపోయింది. అలాగే ఈ ఉల్లిపాయలు మనలోని కావాల్సిన ఇమ్యూనిటీని బాగా పెంచుతాయి. ఇప్పుడు వచ్చేదంతా మనకి గాంధారి ఉల్లిపాయ అండి. ఇంకా మనకి తప్పక తినాలి కాబట్టి అని వాడుతున్నాం. ఇదే కదండి, అన్నీ కూడా అలాగే వాడుతున్నాం. సర్లేండి, టాపిక్లోకి వచ్చేద్దాం. ఈ ఉల్లిపాయలు ఇన్ని అని కదండి, చూస్తున్నారు కదా ఎన్ని తీసుకున్నానో నాకు ఇష్టం. మీకు కూడా నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. అలాగే ఆనపకాయ కొన్ని ముక్కలు కోసుకున్నానండి, ఒక అరచక్క, ఒక 4 పచ్చిమిరపకాయలు కోసుకున్నాను, ఒక టమాటా, అలాగే కొంచెం కొత్తిమీర. అవి సరిపోతాయండి పప్పుచారుకి. ఈ చిన్ని గ్లాస్ చూసారు కదా, ఆ సరిపోతుంది గ్లాస్ తోటి పప్పు వేసుకున్నాను. ఇంకొక సీక్రెట్ టిప్ అండి, గ్యాస్ కదండి, ఇప్పుడు అందరికీ మ్యాక్సిమం గ్యాస్ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. గ్యాస్ లేని వాళ్ళు ఇది తింటే గ్యాస్ వస్తుందని బాధపడుతున్నారు. అలా కాకుండా ఉండాలంటే పప్పు అయినా సరే పప్పుచారు అయినా సరే ఇలా వేపుకుంటే పప్పు మనకు గ్యాస్ అనేది ఉండదండి. చూస్తున్నారు కదా, ఒక 2-3 నిమిషాలు వేపితే కొంచెం కలర్ మారుతాయి. అప్పుడు శుభ్రంగా పప్పును ఒకసారి కడిగేసుకొని, అప్పుడు ఒక చిన్న గ్లాస్ తీసాను కదండి, పెద్ద గ్లాస్ వేసుకుని వాటర్ వేసి కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఒక్క విజిల్ సరిపోద్దండి పప్పుచారుకి. బద్దల్లాగే ఉండి ఉడికితే సరిపోతుంది. నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా ఉంటే మనకు మిక్సీకి బాగా నలుగుతుంది అనమాట, వాటర్ ఉండకూడదు. ఇలా కరెక్ట్గా సరిపోతాయి చూడండి. ఇది చల్లారాక మిక్సీ వేస్తాను, మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బాండి కడుక్కుని శుభ్రంగా పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. మీకు డబల్ తాలింపు అని ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదండి. ఇది ఫస్ట్ తాలింపు. పచ్చనిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక 4 వెల్లుల్లిపాయలు. ఇవి కొంచెం బాగా వేగాలండి. వేగిన తర్వాత కూరగాయలన్నీ చూపించాను కదండి, ఉల్లిపాయలు, అలాగే ఆనగకాయ ముక్కలు, టమాటా, కొత్తిమీర అప్పుడే వద్దు, పచ్చిమిరపకాయలు వేసుకొని మనం ఒకసారి బాగా మగ్గబెట్టుకోవాలి. అన్ని కూరగాయలు ఒకేసారి వేయాలండి, ఇది కూర కాదు కదా ఒక్కొక్కటి వేయడానికి, అన్నీ సమానంగానే మగ్గాలన్నమాట. ఉప్పు ఏమీ వేయొద్దు. మంచిగా ఇప్పుడు మగ్గుతాయండి చూడండి. ఇలాగే ఒకసారి 2-3 సార్లు కలుపుకొని మనం మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో ఒక 2 సార్లు కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, మూత పెట్టేశాను. ఇప్పుడు దీనికి కావాల్సిన చింతపండు నానబెట్టుకుందామండి. చూస్తున్నారు కదా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. ఇది పులుపు ఉంది, సరిపోతుంది నాకు. మీకు కావాల్సినంత పులుపు కొంచెం ఎక్కువైతే వేసుకోండి. వాటర్ వేసుకొని నానబెట్టేసుకున్నాను. ఇది కూడా పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ముక్కలు ఎంత మంచిగా మగ్గిపోయినాయి. ఉప్పు వేయకపోయినా ఇంకొంచెం మగ్గు పెడతామండి. చూస్తున్నారు కదా, ఒకసారి అలా అలా కలిపేసుకుని మగ్గు పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్గా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అవి మగ్గేలోగా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఒకసారి బాగా నలుపుకొని అదే గిన్నెలోకి తీసుకుని ఉంచుకుందామని చూస్తున్నారు కదా, నేను తీసాను. అలా తీసుకోవాలి. అలా వేసేటప్పుడు పెంకులు చెత్త లాంటివి ఉంటాయి కాబట్టి అవి వెనక్కి ఉండిపోతాయి. చూడండి, వేసాక చూపిస్తాను. ఇలా వేసుకుంటే ఎక్కువ అవి పడకుండా ఉంటాయి అన్నమాట. అలా వేసేసిన తర్వాత మనం ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు వేసుకోవాలండి. నేనైతే ఒక 4-5 గ్లాసులు వేస్తాను. ఎక్కడ దాకా వస్తుందో చూడండి, వేస్తున్నాను వాటరు. నేను పెట్టే క్వాంటిటీకి ఆ పై దాకా వేస్తాను చూడండి. మీరు కూడా మీరు వేసిన ముక్కలు బట్టి పప్పుచారు అనేది ఎంతవరకు అనేది మనకు తెలిసిపోతుంది. అలాగే వేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా వాటర్ అంతా వేసేసిన తర్వాత ఏం చేయాలనేది నేను చెప్తానండి. చూడండి, తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా తగినంత వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసానండి. ధనియాల పౌడర్ ఒక 2 స్పూన్స్ వేసాను. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా వేయాలండి. చూపిస్తాను ఎంత అనేది. చూడండి, అంత బెల్లం ముక్క వేస్తున్నాను నేను. బెల్లం ముక్క వేస్తే పులుపుని కారాన్ని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నానండి. ఇది వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాం మంచిగా. ఒక మరుగు అయితే రావాలండి. కొంచెం మరిగిన తర్వాత ఏం వేయాలనేది మళ్ళీ నేను చెప్తాను. మూత పెట్టేద్దామండి. చూడండి, పప్పుచారు అనేది చక్కగా మరుగుతుంది కదా, చూస్తున్నారు కదా. మరుగుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇది నేను వేస్తాను, అందరూ అల్లం ఒకటే వేస్తారు. మీరు ఎప్పుడు వేయకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉన్నదో నాకు కామెంట్లో చెప్పండి. పప్పు కూడా మెత్తగా మిక్సీ కొట్టేసుకున్నానండి, రెడీగా పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ ఎలా ఉన్నదని కూడా నాకు కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడు పప్పు కూడా వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం మరగనివ్వాలండి. దాని తర్వాత పప్పు కూడా వేసేసి ఒకసారి అంతా మంచిగా కలిపి అది పప్పుతో కలిపి పప్పుచారు అంతా బాగా మరగాలన్నమాట. పప్పుచారు చూసారా ఎంత చక్కగా మరుగుతుందో. ఇది బాగా మరిగిన తర్వాత ఇప్పుడు రెండో తాలింపు వేయాలి. అది కూడా నెయ్యితో అండి. నెయ్యితో వేస్తే దీని టేస్ట్ ఇంకా పెంచుతుంది అనమాట. నెయ్యి వేసుకున్నాను బాండి పెట్టుకుని. చూసారా తాలింపు అన్నీ కొన్ని కొన్ని తీసుకొని ఫస్ట్ ఏమేమి వేసాం అన్నీ. కాకపోతే ఇందులో మెంతులు అనేది యాడ్ అవుతాయి అన్నమాట. ముందు తాలింపులో మనం మెంతులు వేయం, ఇందులో మెంతులు నెయ్యి వేరేగా వేస్తాం అనమాట దీంట్లో. ఆ తాలింపు అంతా మంచిగా వేగిపోయిన తర్వాత ఈ తాలింపుని తీసుకెళ్ళి బాగా మరుగుతున్న పప్పుచారులో వేసేసామంటే చాలా గుమగుమలాడే చాలా టేస్టీగా ఉండే పప్పుచారు రెడీ అయిపోతుంది. మీరు తింటాకి రెడీయేనా? నేనైతే రెడీయేనండి. చాలా చాలా ఇష్టం నాకు పప్పుచారు అంటే. మన ఆంధ్ర స్పెషల్లో పప్పుచారు అనేది నచ్చని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. తాలింపు చూసారా వేసేసాను. మీకు తప్పకుండా నచ్చుతుంది నా పప్పుచారు అనేది. తయారైపోయిందండి వేడివేడిగా, ఇంకా తినేయడమే ఆలస్యం. చూస్తున్నారు కదా, ఆ రైస్ పెట్టుకుని పప్పుచారు కూడా వేసుకుని నేను గుమ్మడి వడియాలు పెట్టుకున్నాను. దీని కాంబినేషన్ చాలా బాగుంటాయి గుమ్మడి వడియాలు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.